Hi friends, welcome to Marks Creative Vlogs. Friends, ఈరోజు నేను మన యూట్యూబ్ వీడియోస్ కోసము వాయిస్ అనేది అంతగా క్లారిటీ లేదు, క్లియర్గా లేదు కాబట్టి ఫాహెల్లో అల్ కుత్ మాల్కి ఆపోజిట్లో చూడండి ఎక్సైట్ అల్గానే ఉంది కదా, దీంట్లో బోయా మైక్ కొందామని చెప్పేసి వచ్చినాను, మన type C model.
Friends, ఇప్పుడు నేను లోపలికి పోతున్నాను చూడండి. అల్గానంలో పోయేసి మనకు కావాల్సినది మైక్ తీసుకొని చూపిస్తాను. ఇది ఎంటర్ అయినాము. बनाएगा सब, ట్రై కడతా है నా. ఇదంతా ఇదే చూడండి. ఇక్కడ ఉన్నాయి మనం చేసుకునే మైక్స్. ఇవి ఇది బోయా మైక్ సింగిల్, ఇది బోయా మైక్ టైప్ సి. మనకు కావాల్సింది ఐఫోన్ టైప్ సి. ఇది ఇది తీసుకున్నాము. పోయి దీని బిల్ వేసి చూపిద్దాము. భయ్యా यही कंफर्म कर लिया,
कौन सा चाहिए?
यही टाइप सी है ना ये वाला। इसको कुछ वारंटी आता भैया?
हम्म
कितना, वन ईयर आएगा, टू इयर्स आएगा? इसका वारंटी इतना एक साल रहेगा, दो साल रहेगा?
ये शोरूम का वारंटी हमारा फोर्टीन डेज ओनली।
अच्छा, इसका तो वन ईयर आता कंपनी का।
कंपनी से, कंपनी बोया कंपनी से जाना पड़ेगा आपको, हमारा नहीं है।
अच्छा, ఇప్పుడే మైక్ తీసుకొని బిల్ చేసి తీసుకొని వచ్చేసినాను డెలివరీకి. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ రివ్యూ ఏ విధంగా ఉంటుందో ఉంటుందో చూద్దాం.
Hi friends, welcome to Marks Creative Vlogs. Friends, ఈరోజు మనం వచ్చేసి యూట్యూబ్ వీడియోస్ కోసము అండ్ మన ఫ్యామిలీకి సంబంధించిన ఏమన్నా చిన్న సైజ్ వీడియోస్ తీసుకోవాలంటే వాయిస్ అంతగా క్లారిటీ ఉండదు కాబట్టి ఈరోజు నేను మీకు ఈ బోయా మైక్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను చూడండి. ఇది తక్కువ budget, cheap and best price అనమాట. ఇది తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఇది టైప్ సి పోర్ట్తో వస్తుంది. అండ్ అంతేకాకుండా దీనిలో ఉన్న ఫీచర్స్ వచ్చేసి చూడండి, మనకు టూ పాయింట్ ఫోర్ జిహెచ్జెడ్ మెగాపిక్సెల్తో వస్తుంది. ఇది వైర్లెస్ టెక్నాలజీ. అంతేకాకుండా దీనిలో టైప్ సి పోర్ట్ ఉంటుంది, టెన్ అవర్స్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. అంతేకాకుండా దీనిలో నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది. అండ్ ఫిఫ్టీ మీటర్స్ రేంజ్ వరకు, అంటే మనము మన మొబైల్ని ఆడ దీనికి ట్రాన్స్మిటర్ దానికి కనెక్ట్ చేసిన తర్వాత మనము ఫిఫ్టీ మీటర్స్ వరకు బ్యాక్ సైడ్ పోయేసి మనం అంత దూరం నుంచి మనము వాయిస్ అనేది ఇవ్వచ్చు అనమాట. బెస్ట్గా ఉంది వాయిస్ క్వాలిటీ. ఆల్రెడీ నేను యూజ్ చేశాను, మళ్ళీ ఇంకోసారి నేను తెప్పించాను ఇది. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ అండ్ రివ్యూ చేసేసి ఏ విధంగా ఉంటుంది, దీనిలో ఏమేమి వస్తాయో నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనము మన ఛానల్లో బోయా మైక్ అన్బాక్సింగ్ చేద్దాము. ఇది వచ్చేసి చూడండి, ఇది టైప్ సితో వస్తుంది ఇది బోయా మైక్. అండ్ అంతేకాకుండా ఇది మైక్ అనేది ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఐఫోన్ ఫిఫ్టీన్కి మొబైల్స్కి, టైప్ సి మొబైల్స్కి and also type C port ఉండే ఏ డివైస్కైనా మనము ఈజీగా కనెక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఈజీ టు పేరింగ్ అనమాట. అంటే మనము దీనికి పేరింగ్ చేయాల్సిన ఇబ్బంది పడాల్సిన లేదు. ఇది ట్రాన్స్మిటర్ వచ్చేసి టైప్ సి డివైస్కి కనెక్ట్ చేయాలా, అంటే మొబైల్కి, ట్యాబ్లెట్కి అండ్ ఫోన్స్కి ఇది కనెక్ట్ చేయాలా. ఈ మైక్కి ఒక ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇది ఆన్ చేస్తే అసలు ఆటోమేటిక్గా పేరింగ్ అవుతుంది. ఇది ఇది పేరింగ్ ఏ విధంగా చేస్తారో కూడా చూపిస్తాను. అండ్ అంతేకాకుండా దీనిలో ప్రత్యేకత ఏంటంటే ఇది ఫిఫ్టీ మీటర్స్ వరకు మనకు రేంజ్ ఉంటుంది. అంటే మనము మొబైల్ ఇక్కడ దానికి ట్రైపాడ్కి తగిలి చేసి మనం ఫిఫ్టీ మీటర్స్ అంత దూరం వెళ్ళిపోయి కూడా మనము క్లియర్గా మన వాయిస్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా దీనిలో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుంది, అంటే సెలెక్టబుల్. అంతేకాకుండా ఇది టెక్నాలజీ చూడండి, టూ పాయింట్ ఫోర్ వైర్లెస్ టెక్నాలజీతో పనిచేస్తుంది. టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. లాంగ్ బ్యాటరీ లైఫ్ అంటే టెన్ అవర్స్ అనేది వీళ్ళు చెప్తున్నారు. సో మనము నాయిస్ క్యాన్సిలేషన్ యూజ్ చేస్తే సెవెన్ అవర్స్ అట్లా రావచ్చు. అంతేకాకుండా ఇది ఆప్టిమల్ సౌండ్ ట్రిప్ అనమాట. అంటే మనము ఇది యూజ్ చేసేటప్పుడు, నేను యూజ్ చేసినప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే మనము స్ట్రైట్గా వ్యూ పెట్టుకొని మనం మాట్లాడితే సౌండ్ క్లియర్గా ఉంటుంది. మనము ఇట్లా సైడ్ తిప్పినా కానీ బ్యాక్ సైడ్ తిరిగి మాట్లాడినా కానీ, అంటే వ్యూకి బ్యాక్ సైడ్ తిప్పి మాట్లాడినా సౌండ్ సరిగా వినపడడం లేదు నాకు తెలిసి. ఇప్పుడు నేను దీనిలో అన్బాక్సింగ్ యూజ్ చేద్దాము, ఏమేమి ఉన్నాయో చెప్తాను చూడండి. ఇది ఈ విధంగా ఉంటుంది కదా. దీనికి మనము సీల్ ఇలా బ్రేక్ ఉంటుంది. బ్రేక్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో యూజర్ మాన్యువల్ గైడ్ ఉంటుంది, అంటే ఏమేమి విధంగా యూజ్ చేయాలా దీనికి సంబంధించిన బోయా మైక్ అండ్ స్టిక్కర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇది చూడండి ఛార్జింగ్ అనమాట, మన మైక్కి ఛార్జింగ్ చేసుకోవడానికి ఉపయోగపడేది. టైప్ సి టు యూఎస్బి ఈ పక్కన పెట్టేస్తే దీంట్లో చూడండి, ఇప్పుడు దీంట్లో ఉన్నది కదా, ఇది ట్రాన్స్మిటరు బోయా మైక్. సో ఇది మనము మన మొబైల్ డివైస్కి కనెక్ట్ చేయాలన్నమాట. ఇది మైక్ మనది. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లలో యూజ్ అవుతుందని చెప్పినారు కదా. ఇది మనకు ఇట్లా తగిలిచేసి మనము పిన్ మాదిరిగా అడ్జస్ట్ చేసుకొని యూజ్ చేయొచ్చు అనమాట. అంతే, ఈడ మైక్ ఉంటుంది మనది, మనం మాట్లాడేది. ఇది వచ్చేసి మనకు ఏమైనా నాయిస్ ఉన్నా, ఎయిర్ సౌండ్ అట్లాంటి డిస్టర్బెన్స్ ఉంటే అవి క్లియర్ చేయడానికి ఇట్లా యూజ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా యూజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనము ఈ బోయా మైక్ని యూజ్ చేసి ఏ విధంగా పేరింగ్ చేయాలంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, అది చూడండి ఏ విధంగా మైక్ చేయాలనేది యూజ్ చేయాలో చూడండి. ఇప్పుడు నా దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది, శాంసంగ్ ఎం ఫిఫ్టీ ఫైవ్ది. ఇప్పుడు నేను దీనికి చూడండి టైప్ సి పోర్ట్ ఉంది కాబట్టి ఈ విధంగా కనెక్ట్ చేసాను. చూడండి, ఇక్కడ బ్లూ లైట్ లింక్ బ్లింక్ అవుతుంది కదా. ఇప్పుడు మనము దీనికి ఇక్కడ ప్రెస్ చేస్తే పవర్ ఆన్ ఆఫ్ బటన్ ప్రెస్ చేసి చూడండి, బ్లూ లైట్ స్టక్ అయింది. చూడండి, బ్లూ లైట్ వచ్చేసింది. ఇప్పుడు పేరింగ్ మోడ్లో వెళ్ళిపోయింది అనమాట. ఈ రెండు బ్లూ వచ్చేసి స్టాప్ అయిపోతే ఇప్పుడు ఆటోమేటిక్గా మనది మైక్ అనేది పేర్ అయిపోయింది దీనికి. ఇప్పుడు దీనికి మనకు చూడండి బ్లూ వచ్చేసి పేర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము దీనికి యూజ్ చేసి ఏ విధంగా ఈ విధంగా పెట్టుకోవాలా, ఎందుకంటే నాయిస్ ఎక్కువ ఉన్నా కానీ ఎయిర్ సౌండ్ ఉన్నా కానీ మనము ఈ విధంగా యూజ్ చేసేసాలా. ఇప్పుడు నేను మీకు ఇది లైవ్లో ఎంత దూరం నుంచి మనం మాట్లాడచ్చు, వాయిస్ ఎలా ఉంది, సౌండ్ క్వాలిటీ ఎలా ఉంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వాయిస్ వింటున్నారు త్రూ మైక్ ద్వారా వింటున్నారు బోయా మైక్ అనేది. ఇక్కడ నేను టాప్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను అనమాట, అంటే ఫోర్త్ ఫ్లోరు పైన ఆఫ్ సైడ్లో ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ హెవీ మిషన్స్ ఉన్నాయి, ఏసీ మిషన్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి, కంప్రెసర్స్. ఇప్పుడు మీకు హెయిర్ కూడా ఎక్కువ వస్తుంది, పైన ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ మిషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను డిస్టెన్స్ వెళ్తున్నాను చూడండి, మీకు వాయిస్ ఏ విధంగా వస్తుంది అనేసి. ఇప్పటికి నేను దాదాపు టెన్ మీటర్స్ వచ్చినాను. టెన్ మీటర్స్ ద్వారా నా లెంత్ ఏ విధంగా ఉంది మీ వాయిస్ మీరు చూడండి. అంతేకాకుండా ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇది మొత్తం హౌస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఇది. ఇప్పుడు నేను మ్యాక్సిమం వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మీటర్స్ వచ్చినాను. ఇంకా నేను బ్యాక్ సైడ్ పోతున్నాను చూడండి. అంతే విధంగా వాయిస్ ఏ విధంగా వస్తుంది అనేసి. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ట్వంటీ మీటర్స్ పైన వచ్చినాను, twenty to twenty five meters వచ్చినాను అనమాట. అంటే ఇప్పుడు మీకు వాయిస్ నా కెమెరా ఫేస్కి ఎదురు ఉంది కాబట్టి ఈ మైక్ ద్వారా వాయిస్ వస్తుంది. అండ్ ఇప్పుడు నేను ఇటు బ్యాక్ సైడ్ తిరుగుతాను చూడండి, వాయిస్ అనేది బ్రేక్ అవుతూ ఉంటుంది చూడండి. ఈ విధంగా ఇచ్చినప్పుడు వాయిస్ my ట్రాన్స్మిటర్కి స్ట్రైట్ లేనప్పుడు వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది, నేను అబ్జర్వ్ చేసింది చూడండి. ఇప్పుడు టోటల్గా బ్యాక్ తిరిగినాను. సో ఇప్పుడు నా మైక్ అండ్ ట్రాన్స్మిటర్కి వచ్చేసి బ్యాక్ సైడ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్న కాబట్టి వాయిస్ అనేది సరిగా రాదు, బ్రేక్ అవుతూ ఉంటుంది చూడండి. ఇప్పుడు స్ట్రైట్ ఉన్న కాబట్టి వాయిస్ అనేది క్లియర్గా వస్తుంది. ఎందుకంటే మనం యూజ్ చేసే మైక్ అండ్ మన మొబైల్కి తగిలించిన ట్రాన్స్మిటర్ అనేది ఎదురుగానే ఉండాలా, అప్పుడు వాయిస్ క్లారిటీ బాగా వస్తుంది. ఇప్పుడు థర్టీ ఫైవ్ మీటర్స్ వరకు నేను వచ్చినాను, ఇది ఆల్మోస్ట్ చూడండి ఎంత డిస్టెన్స్లో ఉన్నాను అనేసి. ఇప్పుడు అట్నే వెళ్ళిపోతున్నాను చూడండి. ఇప్పుడు ఫార్టీ మీటర్స్ వచ్చినాను నేను ఆల్మోస్ట్ వీడికి. ఇప్పుడు ఇంటి ఎడ్జ్ అనమాట, ఇది హౌస్ ఎడ్జ్. ఇంత దూరంలో నేను ఉన్నాను. ఇక్కడ చాలా వరకు మా మిషన్స్ ఉంటాయి, మీకు తెలిసిందే కదా, కువైట్ కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో పెద్ద పెద్ద హెవీ మిషన్స్ ఉంటాయి, అమెరికన్ మిషన్స్ అట్లాంటి.
అంతే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఫోర్త్ ఫ్లోర్లో ఏ విధంగా గాలి ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు almost fifty fifty five meters దూరంలో నేను ఉన్నాను. నేను మాట్లాడే వాయిస్ మీకు క్లియర్గా అనిపిస్తుంది లేదనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను చూడండి, దగ్గరకు వచ్చే కొద్దీ వాయిస్ అనేది ఏ విధంగా వస్తుంది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ ఏసీ రన్ రన్నింగ్లో ఉంది. So fan sound, hair sound and noise ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ మైక్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడు మీకు నేను మాట్లాడే ప్రతి మాట అనేది ఈ మైక్ ద్వారానే వస్తుంది. ఇప్పుడు మనకు నాయిస్ అనేది అడ్జస్టబుల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను కిందికి వచ్చినాను అనమాట, అంటే అవుట్ సైడ్కి వచ్చేసినాను. ఇంతకుముందు నేను మీకు చూపించింది ఫోర్త్ ఫ్లోర్లో పైన టాప్లో ఎక్కువ హెయిర్ అనేది ఉన్నది అండ్ మిషన్స్ ఉన్నాయి కదా, ఏసీ మిషన్స్ అవన్నీ పనిచేస్తున్నాయి. సో మీకు వాయిస్ అనేది ఏ విధంగా ఉన్నదో డిఫరెన్స్ చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు నేను కిందికి వచ్చేసినాను. ఇది అవుట్ సైడ్, ఇక్కడ కూడా ఎయిర్ ఎక్కువ ఉంది ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ వెదర్ వచ్చేసి రెయినీ మాదిరిగా ఉంది, విండ్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు వాయిస్ వినండి మీరు, నేను డిస్టెన్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ పార్కింగ్ ఏరియా మొత్తం ఉంది కదా, ఈ పార్కింగ్ ఏరియా మొత్తం వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ వరకు ఉంటుంది ఇది. ఇప్పుడు నేను వచ్చినాను చూడండి ఎంత దూరము ఇదంతా. ఇప్పుడు మీకు వాయిస్ అనేది మైక్ ద్వారానే వినిపిస్తుంది. ఇప్పుడు నేను బయ అట్నే వెళ్ళిపోతా ఉంటాను చూడండి ఎంత దూరం ఉందో. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు నేను పార్కింగ్ అవుట్ సైడ్లో ఉన్నాను. ఇప్పుడు రోడ్డు ఉంది మధ్యలో. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ వెళ్ళి మాట్లాడుతున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఎంత దూరంలో ఉందో. సో ఇప్పుడు నేను రోడ్డు కూడా దాటి వచ్చేసినాను అనమాట. ఇంత దూరంలోంచి నేను మాట్లాడుతున్నాను, ఆల్మోస్ట్ సిక్స్టీ మీటర్స్ దూరంలో వచ్చినాను అనమాట. చూడండి చూడండి వాయిస్ అనేది మైక్ టెస్టింగ్ అనమాట ఇది. ఇప్పుడు మీకు అబ్జర్వ్ అర్థమైపోయింది కదా, సిక్స్టీ మీటర్స్ దూరం వరకు నేను వెళ్ళాను. ఆల్మోస్ట్ నా ఇంటి పార్కింగ్ దాటేసి మళ్ళీ రోడ్డు ఉంది, రోడ్డు కూడా బ్రేక్ చేసి అవతల వెళ్ళాను అనమాట. వాయిస్ అనేది ఏ విధంగా వస్తుందో మీరే అబ్జర్వ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీరు ఈ మైక్ అనేది రివ్యూ చేశారు కదా, మైక్ సౌండ్ ఏ విధంగా ఉందనేసి, అన్బాక్సింగ్ వీడియో ఏ విధంగా ఉందనేసి చూపించాను కదా. సో ఇప్పుడు ఫైనలైజ్గా మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఈ why mic అనేది మనకు ఉపయోగపడుతుందా లేదా, అంటే వర్త్ ఫర్ మనీనా కాదా, అండ్ ఈ మైక్ యూజ్ చేయడం వల్ల మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది నేను ఇప్పుడు మీకు డిస్కస్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ మైక్ ప్రైస్ గురించి మాట్లాడితే మటుకు చాలా తక్కువ. మనకు కువైట్లో వచ్చేసి సిక్స్టీన్ కేడీ పడుతుంది, అంటే పదహారు దినాలు, అంటే ఇండియా ప్రైస్లో వచ్చేసి three thousand five hundred something ఆ విధంగా అవుతుంది. సో ఈ బడ్జెట్లో ఈ మైక్ అనేది చాలా బెస్ట్ మైక్. ఎందుకంటే నేను ఇప్పుడు స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ కొత్తగా యూజ్ చేశాను. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లలో వాయిస్ అనేది ఎక్కువ నాయిస్ వస్తున్నది. అండ్ నేను సెల్ఫీ వీడియో పట్టుకొని తీసేటప్పుడు లెంత్ ఎక్కువ వస్తుంది కాబట్టి వాయిస్ అనేది చాలా తక్కువ వస్తుంది. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి నా ప్రీవియస్ వీడియోస్. సో దీనివల్ల నాకు బెనిఫిట్ అయింది ఏంటంటే మనకు ఫిఫ్టీ మీటర్స్ అని చెప్పి వాళ్ళు బోయా మైక్ వాళ్ళు చెప్పినారు. కానీ నాకు ఫిఫ్టీ కంటే ఎక్కువనే లెంత్ ఉన్నా కానీ మనకు కెమెరాకి మన వాయిస్కి అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది అనిపించలేదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇది టైప్ సితో వస్తుంది కాబట్టి ప్రతి మన ఆండ్రాయిడ్ మొబైల్స్ కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్ ఐఫోన్స్ కానీ ఈజీగా మనము చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి పేరింగ్ అనమాట. మనము బ్లూటూత్ కన్నా పోయి మనము బ్లూటూత్ ఆన్ చేసి స్కాన్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ దీనికి అటువంటిది ఏమీ లేదు. జస్ట్ ట్రాన్స్మిటర్ మన మొబైల్ డివైస్కి కనెక్ట్ చేయాలా. మనకు ఈడ ఉన్న ఒకే ఒక బటన్ ఉంటుంది, పవర్ ఆన్ ఆఫ్ బటన్. అది ఆన్ చేస్తే ఈ విధంగా బ్లూ లైట్ లింక్ అయ్యి లింక్ అవుతూ ఉన్నాయంటే కనెక్ట్ అయినట్టు. సో అంతే, ఇంకా ఓన్లీ ఒక బటన్ అయితే ప్రెస్ చేయాలా ఆన్ ఆఫ్ కోసము. ఇది ఎప్పుడు కనెక్ట్ అయిపోయింది, చాలా సింపుల్గా ఈజీగా ఉంది కనెక్ట్ చేయడానికి. ఇక థర్డ్ థింగ్ వచ్చేసి బ్యాటరీ బ్యాకప్. వీళ్ళు టెన్ మీ టెన్ అవర్స్ అని చెప్పినారు. నాకు తెలిసి ఎయిట్ అవర్స్ ఈజీగా వస్తుంది అనమాట. ఇది మనం యూజ్ చేసి, అంటే యూజ్ ఉన్నప్పుడు ఆఫ్ చేసుకొని యూజ్ లేనప్పుడు ఆఫ్ చేసుకుంటాం అంటే ఎయిట్ టు నైన్ అవర్స్ ఈజీగా వస్తుంది. అంతేకాకుండా నాకు ఈ బిఫోర్ ఈ మైక్ యూజ్ చేయక ముందు వచ్చేసి నాయిస్ అనేది ఎక్కువ వస్తుంది. అది అంటే బయట గాలి సౌండ్ కానీ పక్కన వాళ్ళు మాట్లాడేది కానీ ఎక్కువ వినిపిస్తుంది అనేది. సో ఇప్పుడు నేను ఫోర్త్ ఫ్లోర్లో రికార్డ్ చేసినప్పుడు ఎక్కువ గాలి ఉందన్నమాట. అంటే వర్షం వచ్చేటట్టు ఉంది కాబట్టి ఎక్కువ గాలి వస్తుంది అనేది అదొకటి. అండ్ పెద్ద పెద్ద మే ఏసీలు ఉన్నాయన్నమాట, ఏసీకి సంబంధించిన మిషన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా అంతగా తక్కువగా క్యాప్చర్ చేసింది అనమాట. అండ్ బయటికి పోయినప్పుడు నేను పార్కింగ్ ఏరియాలో చేసినప్పుడు కార్లు పాస్ అవుతా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా సిక్స్టీ మీటర్స్ కంటే ఎక్కువనే పోయినాను నేను బ్యాక్ సైడ్ వచ్చేసి. అయినా కానీ నా వాయిస్ నా వీడియోకి కరెక్ట్గా మ్యాచ్ అయింది అనమాట, సింక్ అయిందనమాట. సో అదొకటి. దీంట్లో నాకు నాయిస్ క్యాన్సిలేషన్ ఆటోమేటిక్గా తీసుకుంటా ఉంటుంది, అదొకటి ప్లస్. ఇక నాకు దీంట్లో నచ్చంది ఏంటంటే ఒకే ఒకటి నేను ఫేస్ చేసింది ఏంటంటే పర్సనల్గా ఇప్పుడు మనము మొబైల్ టు అంటే మన ఫేస్కి మన ట్రాన్స్మిటర్కి మన మైక్కి లెంత్ ఫిఫ్టీ కంటే సిక్స్టీ మీటర్స్ పోయినా సిక్స్టీ ఫైవ్ మీటర్స్ పోయినా కానీ వీడియో అనేది వాయిస్ అనేది బాగానే వస్తుంది. కానీ మనం ఎప్పుడైతే ఇట్లా బ్యాక్ సైడ్ తిరిగినప్పుడు అంటే మధ్యలో మన వీప్ వచ్చినప్పుడు వాయిస్ అనేది బ్రేక్ అయింది. అంటే ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నా కెమెరా బ్యాక్ సైడ్ వాల్ ఉంది కదా, వాల్కి బ్యాక్ సైడ్ పోయినప్పుడు అప్పుడు వాయిస్ అనేది ట్రాన్స్మిటర్కి సిగ్నల్ సరిగా రాకనో మళ్ళీ ఎందుకో వాయిస్ అనేది కొంచెం బ్రేక్ అయినట్టు అనిపించింది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మటుకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న యూట్యూబర్స్ కానీ కొత్తగా ఛానల్ క్రియేట్ చేయాలనున్న వాళ్ళు కానీ మైక్ తీసుకోవాలంటే మనము రోడ్ అటు పెద్ద పెద్ద మైక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి చీప్ అండ్ బెస్ట్ ఈ బోయా మైక్ తీసుకుంటే సరిపోతుంది, మన వీడియోస్కి బెస్ట్గా ఉపయోగపడుతుంది. సో నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్ ఈ మైక్ అనేది ఎవరైతే వ్లాగ్ తీయాలనుకుంటున్నారో, వీడియో తీయాలనుకుంటున్నారో, స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ తీయాలనుకుంటున్నారో, లేదు రీల్స్ అట్లా చేయాలనుకున్న వాళ్ళకు అయితే ఇది చాలా బెస్ట్ మైక్ అండ్ చాలా సింపుల్ మైక్ కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా కొని ట్రై చేయండి. Thank you friends, have a good day, bye.